ఆ బ్రహ్మ పిపీలికం, బ్రహ్మ నుంచి పిపీలికం అంటే చీమ, బ్రహ్మ దగ్గర నుంచి చీమ దాకా అంటే ఆ బ్రహ్మ పిపీలికం అంటే ఆ ఎలా వచ్చింది? బ్రహ్మకి సృష్టి అనేటువంటి చేయడం కోసం సామర్థ్యం సంకల్పం ఎక్కడి నుంచి వచ్చాయో అదే సేమ్ చీమ దాకా దోమ దాకా కూడా అదే వచ్చిందని అర్థం. అంటే సంకల్పం మన మనసులోకి అలా ప్రసరించి వచ్చేటువంటి దాన్ని సరస్వతి అంటారు.
చీమలు ఆహార పదార్థాలు తీసుకెళ్ళి లోపల దాచుకుంటాయి. అవి తీసుకెళ్ళినప్పుడు వాటిని రెండు ముక్కలుగా కట్ చేస్తాయట. చేయకపోతే మళ్ళీ దానిలో నుంచి మొలకలు వస్తాయి. కానీ అవి ధనియాల్ని తీసుకెళ్ళినప్పుడు నాలుగు ముక్కలు చేస్తాయట. ఎందుకంటే అవి రెండు ముక్కలు కాకుండా అవి అయినా అవి మళ్ళీ పుడతాయట. నాలుగు చేస్తే పుట్టవుట. అది ఈ మధ్య సైంటిస్టులు కనిపెట్టారట. చీమలకు ఎలా తెలుసు ఇది అని వాళ్ళు ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు. అంటే ఇదిగో సరస్వతి అందరికీ సంకల్పం.
అంటే సైంటిస్టులు ఎక్కడి దాకా వెళ్ళారంటే నాలుగు ముక్కలు చేస్తుందని కనిపెట్టగలిగారు. కానీ ఈ నాలుగు ముక్కలు చేయాలనేటువంటి జ్ఞానం చీమకి ఎలా వచ్చింది అక్కడ వాళ్ళకి అందుబాటులేదు. ఊహరు మీతం పల్లెగా బ్రహ్మ దగ్గర నుంచి చీమల దాకా కూడా సరస్వతి దగ్గర నుంచి వచ్చిందంటే సరస్వతి దగ్గర నుంచి రావడం అంటే సైంటిస్ట్ కదా వాడు ఒప్పుకోడు వచ్చినాను. మరి నీకు ఎలా తెలుస్తుంది? దానికి కూడా తెలిసింది దానికి సింపుల్ కామన్ సెన్స్ అని ఒప్పుకోడు. నాకు తెలిసి నేను మానవుడు కాబట్టి తెలిసింది, చీమ ఆఫ్టర్ ఆల్ చీమకి ఎలా తెలుస్తుంది, అందుకని నువ్వు అక్కడే ఉండున్నాడు. అందుకని నిపుణత అని పేర సంకల్పము నుండి దిగివచ్చి మనస్సు విప్పారుచున్నవి. సృష్టి యందు పంచభూతముల ధర్మములు సూర్య నక్షత్ర గ్రహాదుల గమనములు కూడా ఇట్లే జరుగుతున్నవి. ఇదే ఫార్ములా ప్రకారం జరుగుతుంది. అంటే ఏమిటంటే బ్రహ్మ నుంచి వీటన్నిటి యొక్క సృష్టి ఎలా వచ్చిందంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటే విడదీసిస్తారు. దీనికి కారణం ఏమనగా సృష్టి అంతయు ఇదే విధముగా వెలువడినది. అట్లు వెలువడుటకు మొదట ఏర్పడిన సృష్టి మొత్తము యొక్క మనస్సునే బ్రహ్మదేవుడందురు. ఇప్పుడు అర్థమైంది బ్రహ్మదేవుడు అంటే ఏమిటంటే he is the mind of the whole creation.